హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు నేను జున్ను పాలు లేకుండా జున్ను ఎలా తయారు చేస్తారు అన్నది మీకు చూపిస్తాను. దీని పేరు అగర్ అగర్ అంటారు, కొంతమందికి తెలిసే ఉంటుంది. ఇది చైనా గ్రాస్ అని కూడా అంటారనమాట దీన్ని. ఈ విధంగా ఫస్ట్ కట్ చేసేసుకొని దాని లోపల ఉన్నటువంటి మొత్తాన్ని తీసుకోవాలి. ఇది ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. ఫార్టీ రూపీస్ ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి. దీన్ని ఫస్ట్ ఏం చేస్తారంటే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పొడుగ్గా ఉంది కదా, అందుకని చెప్పేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకొని ఒక రెండు లేదా మూడు సార్లు వాటర్తో మంచిగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ ఇది ఇలా కట్ చేసేసుకున్న తర్వాత వాటర్తో కడుక్కోవడం చూపిస్తాను. ఇలా వాటర్తో కడుక్కోవాలన్నమాట. ఈ గ్లాస్ ఉంటుంది కదా, అట్లా ఒక గ్లాసు సగం వాటర్ తీసుకోవాలి. అందులో ఆ సగం వాటర్ ఒక ఐదు నిమిషాలు అందులో నానబెట్టాలన్నమాట. నానబెట్టేసి తర్వాత ఒక ప్యాకెట్ తీసుకొని పాలు, మామూలు పాలు లేకపోతే హాఫ్ లీటర్ పాలు అయితే మేము తీసుకున్నాము ఆ ప్యాకెట్కి. ఇంకొక సగం వాటర్ ఉన్నాయి అన్నాం కదా, ఆ సగం వాటర్ ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. మా ఒక పక్కన పాలు మరగబెట్టుకోవాలన్నమాట. తర్వాత చైనా గ్రాస్ ఫైవ్ మినిట్స్ నానబెట్టిన తర్వాత ఇలా కొంచెం ఈ వేడవుతాయి అన్నమాట. ఆ వాటరు వాటర్ వేడైనప్పుడు అందులో వేసేసుకోవాలి. ఇలా కంటిన్యూషన్గా తిప్పుతూ ఉండాలన్నమాట, కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. చైనా గ్రాస్ది కరిగిపోవాలన్నమాట. మొత్తం వాటర్లో మొత్తం కరిగిపోయిద్ది. కరిగిపోయి కొంచెం లిక్విడ్ ఫామ్ లాగా తయారవుతుంది అనమాట. జెల్లీ టైప్లో చెప్పాలంటే ఈ విధంగా కొంచెం లైట్ జెల్లీ టైప్లో అట్లా ఉంటుంది. ఇట్లానే కనుక మనం బయట ఇట్లానే ఉంచేస్తే జెల్లీస్ లాగా తయారైపోద్ది అనమాట. అది దానికి ఉన్నటువంటి స్పెషాలిటీ అగర్ అగర్ దానికి ఉన్న స్పెషాలిటీ అది. ఓ పక్కన పాలు మరిగినప్పుడు ఏం చేయాలి అని అంటే ఇంక మనము జున్ను పాలలో ఏ విధంగా వేసుకుంటాం అట్లాగా యాలకులు మిరియాలు దంచుకొని వేసుకోవాలన్నమాట. పాలల్లో వేసేసుకోవాలి. తర్వాత వెంటనే ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. అంటే పాలు మరిగిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని ఆపేసుకునే ముందు ఆ రెండు వేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. మేము దీంట్లో బెల్లం వేసామన్నమాట. అందుకని బెల్లం చిన్న చిన్న కుందులు ఉంటాయి కదా, డిమా డిమార్ట్లో దొరుకుతాయి. ఆ చిన్న కుందులు తెచ్చుకొని మొత్తం ఒకసారి క్రష్ చేసుకున్నాం అనమాట. క్రష్ చేసుకొని పాలు కొంచెం లైట్గా గోరువెచ్చగా అట్లా అయినప్పుడు పాలు దాంట్లో వే బెల్లము పాలల్లో కలిపేసేసి కంటిన్యూస్గా దీన్ని కూడా కరిగే కరిగే విధంగా తిప్పుతూ ఉండాలన్నమాట. బెల్లం కరగాలి కదా, అది కరిగే విధంగా కొంచెం సేపు తిప్పుతూ ఉండాలి అలాగా.
ఆ బెల్లం అంతా ఇందాక కొంచెం వేసుకొని తిప్పాము. మళ్ళీ ఇప్పుడు ఇది నే నేను దంచింది మళ్ళీ కొంచెం వేసుకొని తిప్పుతున్నాము, చూపిస్తూ ఉన్నాం మీకు. దాదాపు మేము దీంట్లో ఒక హాఫ్ కేజీ వరకు వేసాము బెల్లం అయితే. తర్వాత మనము అగర్ అగర్ అని చెప్పాను కదా, ఆ లిక్విడ్ ఉంది కదా, దాన్ని కూడా ఇలానే పోసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట. అది మొత్తం పోసేసుకోవాలి. ఇందులో పోసుకొని మొత్తం తిప్పేస్తే తిప్పేయాలి. ఆ విధంగా తిప్పేసిన తర్వాత మేము ఏం చేసామంటే, బాబు ఉన్నాడు కదా నోటికి తగులుతాయి అన్నట్లుగా వీటిని బాగా తిప్పిన తర్వాత యాలకులు మిరియాలు అవి రసం ఉంటుంది కదా, దానిలో పాలల్లో దిగిపోతుంది అని చెప్పేసి అని వాటిని మళ్ళీ ఈ విధంగా తీసి సపరేట్ చేసి వాటిని పక్కన పెట్టేసాం అనమాట. మళ్ళీ వాడి పంటి కింద అట్లా నవిలినప్పుడు ఇబ్బంది అవుతుంది అని అన్నట్టుగా. తర్వాత దీన్ని ఏం చేయాలి, చల్లారి చల్లారిపోయిన తర్వాత పాలు మనము చల్లారుతుంది కదా, అలా చల్లారిపోయిన తర్వాత ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. డీప్ ఫ్రిడ్జ్లో ఒక త్రీ అవర్స్ అలా పెట్టేసేసుకొని తీసుకుంటే కనుక కరెక్ట్గా జున్ను పాలు ఏ విధంగా అయితే ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి.
Channel.
ఇక్కడైతే రెడీ అయిపోయింది చూడండి. అంతేనా అంతేనా చెప్పేది?
Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే మేము జున్ను తీస్తున్నాం. ఇప్పుడు చెప్పు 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 చెప్పు.
జున్ను రెడీ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టాము. మా అబ్బాయి గొడవ పడి గట్టి గట్టిగా అరిసి గందరగోళం చేసి ఇప్పుడు రెడీ చేపిస్తున్నాడు.
తన వెనక తిప్పు.
Ready, one two three
Ready, one two three.
Stop.
go. ఆగు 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 ఆగు
ఎట్లా వచ్చిద్దో చూద్దామా? చెప్పు.
చూద్దాం.
కింద పడిద్దా, అతుక్కుంటుందా, జున్నులాగా వచ్చిద్దా?
ఆగు.
One two three go. One two three go.
ఏ వచ్చేసింది, జున్ను రెడీ అయిపోయింది.
జున్ను రెడీ.
ఇప్పుడు కట్ చేద్దాం.
నువ్వు కట్ చేస్తావా?
ఫోటో తీసుకో తమ్నేల్కి, తమ్నేల్ ఫోటో తీసుకో మంచిగా.
Thumbnail photo.
కమాన్. వాడి కొంచెం బాగా మంచిగా దివి తువ్వి వాడి మొహం చూపిస్తుంది. ఆగు ఆగు ఆగు. ఎలా కట్ చేయాలంటే ఇలా కట్ చేసి ఇలా కట్ చేయాలి, ఓకేనా?
ఓకే.
కేక్ కటింగ్ ఇప్పుడే నేర్చుకో, వచ్చే నెలలో నీ బర్త్డే ఉంది, ప్రాక్టీస్ చేయి. ఇప్పుడు మా అబ్బాయి కట్ చేస్తున్నాడు.
ఓ very good, very good, very good.
ఆహా, super cut చేశాడు రా, వచ్చేసినట్టే కేక్ కటింగ్ నీకు. ఇంకా అంత పెద్ద కేక్ ముక్క కట్ చేసావు అబ్బాయి.
చిగుడు నెక్స్ట్.
చేతి మనొచ్చు కదా, నాకు ఎట్లా చేతి వేస్తా. వచ్చిందా? ఉందా?
వచ్చింది.
ఆ? చిన్నగా చిన్నగా నేను ఒక ప్లేట్ వేసుకుంది.
డై
నాకు బాగుంది.
ఎట్లా ఉంది టేస్ట్? సూపర్ ఉందా? టేస్ట్ ఉందా? నాకు పెట్టు.
ఇక్కడ పడుతుంది.
బాగుంది. ఆహా, నిజంగా భలే ఉంది.
ప్లేట్లో పెట్టుకో, ప్లేట్ పెట్టు, ప్లేట్ పెట్టు, ప్లేట్లో పెట్టుకుని
బాగుందా? సూపర్. బాయ్ చెప్పు మరి.
బాయ్.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
సూపర్ ఉంది.
నా అట్లా తినకూడదు, మంచిగా తిను.